Hi, hello friends, welcome to Anjani World.
Hi friends, story మీద ఉన్న మీ ప్రేమకు, అభిమానానికి ప్రతి ఒక్కరికి నేను నా ధన్యవాదాలను తెలుపుకుంటున్నాను. ఇక కథలోకి వెళ్దామా? ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, పార్ట్ 340. మధు సూర్యవర్ధన్ వైపు చూసి చిన్నగా నవ్వుతూ, ఇంత జరిగినా నేను అమాయకురాల్ని అని అనుకుంటున్నారు చూడండి. సరే, ఇదంతా కాదు, ధ్రువ్కి తల్లి ఎవరో మీకు తెలియాలి అంతే కదా అని అంటూ, ఇక్కడ డాక్టర్ ఎవరైనా ఉన్నారా అని అడుగుతుంది మధు. నేనున్నాను అని ఒక పెద్ద ఆయన ముందుకు వస్తాడు. నేను డాక్టర్నేనమ్మా అని ఆయన మధుతో చెప్పాడు. వసుధ, ఆ రిపోర్ట్స్ని ఆయన చేతికి ఇవ్వు అని అంటుంది. వసుధ ఆయన చేతికి రిపోర్ట్స్ని ఇస్తుంది. అంతేకాదు, వాటికి జిరాక్స్ని ఒక కాపీ రామయ్య, ఆంజనేయులకు, రాఘవయ్యకు సూర్యవర్ధన్ ప్రతాప్ చేతికి అందించి చివరి కాపీలను ఆదిత్య, విజయ, రుద్రుల చేతికి అందిస్తుంది మధు. ఆ రిపోర్ట్స్ని చదివిన అందరూ నిర్ఘాంతపోయి మధు వైపు చూశారు. ఆఖరికి ఆదిత్య, విజయ, రుద్ర కూడా మధు వైపు ఆశ్చర్యపోతూ చూశారు. రామయ్య, రాఘవయ్య ఇద్దరు ముందుకు వచ్చి, ఏంటమ్మా ఈ రిపోర్ట్స్లో ధ్రువ్ నీకు ఆదిత్యకి పుట్టిన బిడ్డనా? చూడమ్మా మధు, నా అల్లుడు ఏ తప్పు చెయ్యలేదని నేను నమ్ముతున్నానురా. అలా అని ఈ ధ్రువ్ నీకు అల్లుడు గారికి పుట్టిన బిడ్డ అంటే ఎలా? అదే నేను నమ్మలేకపోతున్నాను మధు. ఈ రిపోర్ట్స్ని చూస్తుంటే నాకు మతిపోతోంది మధు. ఇది ఎలా సాధ్యంరా అని అడుగుతాడు రాఘవయ్య. ఎలా జరిగిందో, దీని వెనక ఎవరు ఉన్నారు 10 నిమిషాల్లో మీకు నేను నిరూపిస్తాను నాన్న అని అంటుంది మధు. దుర్గ ఏదో మాట్లాడబోగా నువ్వు నోరు మూసుకో అని దుర్గని మాట్లాడనివ్వకుండా చేశాడు రాఘవయ్య. సూర్యవర్ధన్ నవ్వుతూ గట్టిగా క్లాప్స్ కొడుతూ, నేను ఇందాకనే చెప్పాను కదా రాఘవయ్య, నీ కూతురు అమాయకురాలు అని. తన భర్తని కాపాడుకోవడానికి ఇలాంటి దొంగ రిపోర్ట్లను సృష్టించింది. డబ్బులు పడేస్తే ఇలాంటి రిపోర్ట్లను నేను 100 సృష్టించగలుగుతాను. సూర్యవర్ధన్ చిన్నగా నవ్వుతూ, చూడమ్మా మధురిమ ఆదిత్యవర్మ, నువ్వు ఇలాంటి వాటిల్లో ఇంకా ABCDలు నేర్చుకుంటున్నావు. నేను వీటిల్లో PhD complete చేశాను. నా ముందు కుప్పిగంతులు వేయకు అని అంటాడు. ఆదిత్య మధుని తన వైపుకు తిప్పుకొని, నీకు ఈ రిపోర్ట్స్ ఎక్కడివి మధు? ఎవరిచ్చారు? ధ్రువ్ మన బిడ్డేనని నీకు ఎలా తెలిసిందే? ఎప్పుడు తెలిసింది మధు అని ఆత్రం తట్టుకోలేక అడుగుతున్నాడు.
ధ్రువ్ మన బిడ్డ అని నువ్వు చెప్పకపోతే నాకు తెలియదనుకున్నావా బావా? అయినా ఇన్నేళ్లు నా బిడ్డను నాకెందుకు దూరం చేశావు బావా అని తన గుండెల్లో ఒదిగిపోయి పడుకుని ఉన్న ధ్రువ్ వైపు చూస్తూ అడుగుతుంది మధు. మధు కళ్ళల్లో కన్నీరు చూసిన ఆదిత్య, అది కాదే మధు అని మధు చెంపలపై జారుతున్న కన్నీటిని తుడిచాడు. అబ్బో, పెళ్ళామే నటిస్తోందనుకుంటే మొగుడైతే ఆ నటనలో జీవిచ్చేస్తున్నాడే. ఇలాంటి ఫేక్ రిపోర్ట్లను నేను కూడా 100 సృష్టిస్తాను. భార్యాభర్తలిద్దరూ కలిసి ఇక్కడ ఎవరిని మోసం చేద్దాం అనుకుంటున్నారు? మీ డ్రామాలను నమ్మడానికి మా భైరవపురం ప్రజలు మేము తింగరోళ్ళమైతే కాదు కదా మీరు చెప్పిందల్లా గుడ్డిగా నమ్మడానికి అని అంటాడు నందగోపాల్. ఆ పెద్ద ఆయన ఆ రిపోర్ట్స్ వైపు చూసి, ఇవి ఒరిజినల్ రిపోర్ట్సే, ఇందులో క్లియర్గా మెన్షన్ చేయబడి ఉంది ఈ బాబు యొక్క తల్లిదండ్రులు ఆదిత్య వర్మ, తన భార్య మధురిమ ఆదిత్య వర్మేనని. ఈ రిపోర్ట్స్ని ఫోర్జరీ చేయడానికి వీలు లేదు, ఇవి ఒరిజినల్ మెడికల్ రిపోర్ట్సే అని అంటాడు ఆ డాక్టర్. నందగోపాల్ ఆ డాక్టర్ వైపు చూసి, ఇలా మా అందరికీ చెప్పినందుకు ఈ మధురిమ నీకు ఎంత డబ్బు ఇస్తానని చెప్పింది అని అడుగుతాడు. ఆ డాక్టర్ కోపం వచ్చి, మాటలు తిన్నగా రాని అందరూ నీలాగే డబ్బుకి అమ్ముడుపోతాడనుకున్నావా నందగోపాల్ అని అంటాడు. మధు వసుధ వైపు చూసి, వసుధ ధ్రువుని తీసుకో, నాన్న ధ్రువ్ ఒక్క 20 నిమిషాలు వసుధ దగ్గర ఉండు అని అంటుంది మధు. రా ధ్రువ్, మనిద్దరం కలిసి ఆడుకుందాం అని ధ్రువుని తన దగ్గరికి తీసుకుంటుంది వసుధ. ప్రతాప్ మధుని ఆదిత్యని అలా చూడలేక అసలు ఈ నిజం మధుకి ఎలా తెలిసింది? ఆదిత్య మధుకి ఏమైనా చెప్పి ఉంటాడా? ఆదిత్య మాట తప్పే రకం కాదు అని ఆలోచిస్తూ విజయ్ వైపు చూశాడు. విజయ్ ఏమైనా చెప్పి ఉంటాడా? అది ఎలా అని ఆలోచిస్తూ నేను ఒకటి అనుకుంటే ఇక్కడ మరొకటి జరిగేలా ఉందే అని లోలోపలే టెన్షన్ పడిపోతున్నాడు ప్రతాప్. మధు ఆ డాక్టర్ వైపు చూస్తూ, ఇలాంటి తప్పుడు మనుషులకు ఒరిజినల్ రిపోర్ట్స్కి ఫేక్ రిపోర్ట్స్ మధ్య తేడా తెలియదులేండి డాక్టర్ గారు అని నందగోపాల్ వైపు సూర్యవర్ధన్ వైపు చూస్తూ అంటుంది. మధు భారతి తులసి వైపు చూసి, పెద్దత్తయ్య తులసత్తయ్య, మీ అందరికీ ఒక విషయం చెప్తాను. చెప్పడం కాదు, ఒక వీడియో మీకు చూపిస్తాను. అందులో తప్పెవరిది, ఆ తప్పుకి బలైందెవరు, బలైపోయిన వాళ్లకు న్యాయం చేస్తూ ఆ తప్పు చేసిన వాళ్లకు ఎటువంటి శిక్షను వేయాలో మీరే నిర్ణయించండి.
మధు దుర్గా రాజ్యం వైపు చూస్తూ, మీరు కూడా ఈ వీడియోని చూడండి. మధు అక్కడ ఉన్న ఆడవాళ్ల వైపు చూసి, ఇక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ ఈ వీడియోని బాగా చూడండి. లావణ్యకు మధు వీడియోని ప్లే చేయమని సైగ చేసింది. ఆ పెద్ద స్క్రీన్ మీద వీడియో ప్లే అయ్యింది. ఒక అందమైన అమ్మాయి చూడీదారు వేసుకుని వీడియో ముందుకు వచ్చింది. ఆ అమ్మాయిని చూడగానే విజయ్, ఆదిత్య, రుద్ర కళ్ళల్లో నీటి పొర చేరుకుంది. ప్రతాప్ ఆ వీడియోలో కనిపించే అమ్మాయి వైపు చూస్తూ అనుకోకుండానే తన పెదవులపై సునీత అని ఆ పేరును పలుకుతూ స్క్రీన్ వైపే కన్నార్పకుండా చూస్తున్నాడు ప్రతాప్. చక్కగా అందంగా నవ్వుతూ, హాయ్ మధురిమా, నేనెవరో మీకు తెలియదు, మీరెవరో నాకు బాగా తెలుసు. ఈ వీడియోని మీరు చూస్తున్నారంటే నేను మీ మధ్య లేను అని అర్థం. నేను బతికి ఉంటే నేనే నీ దగ్గరికి వచ్చి అన్ని విషయాలు మీకు వివరంగా చెప్పి మీ సొత్తును మీకు అప్పగించి మిమ్మల్ని క్షమాపణ అడిగి ఉండేదాన్ని. ఇలా వీడియో ద్వారా మీ ముందుకు వచ్చేదాన్ని కాదు. ఈ వీడియోని మీరు చూస్తున్నారంటే ఆదిత్య బావకి మీకు పెళ్లి జరిగిపోయి ఉండాలి. కంగ్రాట్స్ అని నవ్వుతూ చెప్తూ, మా బావ చాలా మంచివాడు, శత్రువులకు కూడా అపకారం చెయ్యడు. ముఖ్యంగా మీరంటే మా బావకి ప్రాణం. మీకు మా ఆదిత్య బావ లాంటి భర్త దొరకడం నిజంగా మీ అదృష్టమే చెప్పుకోవాలి. ఈ పాటికే మా బావ తన లవ్ స్టోరీని మీకు చెప్పే ఉంటాడులేండి. అయ్యో, నేను మాట్లాడుతూనే ఉన్నాను. ఇంతకీ నేనెవరో నన్ను నేను మీకు పరిచయం చేసుకోలేదు కదా. నా పేరు సునీత, మా అన్నయ్య పేరు విజయ్. మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మా అన్నయ్య బాగా చదువుతున్నాడని గుంటూరులో మంచి పేరు గల పెద్ద స్కూల్లో చేర్పించాడు మా నాన్న. అక్కడే మా అన్నయ్యకి ఆదిత్య బావ స్నేహితుడిగా పరిచయం అయ్యాడు. బావ అంటున్నానా కదా అని ఆదిత్య బావ నాకు అత్త కొడుకు అనుకునేరు. కాదు, మా విజయ్ అన్నయ్య చిన్నప్పటి నుంచి ఆదిత్య బావ మంచి స్నేహితులు. అలానే ఆదిత్య బావ మా ఫ్యామిలీలో ఒక నెంబర్ అయ్యాడు. మా అన్నయ్య చిన్నప్పటి నుంచి తన స్నేహితుణ్ణి బావ అని పిలవడం వల్ల నేను కూడా ఆదిత్య బావని అలానే పిలిచేదాన్ని. కానీ నాకు మా ఆదిత్య బావ మా అన్నయ్యతో సమానం. మా అమ్మ మా నాన్న సంపాదన ఇంటి ఖర్చులకి మా అన్నయ్యని చదివించడానికే సరిపోయేది. నన్ను చదివించడానికి మా నాన్న దగ్గర డబ్బులు సరిపోయేవి కాదు. అప్పుడు మా అన్నయ్య మా ఆదిత్య బావ ఇద్దరు ట్యూషన్లు చెప్పి ఆ డబ్బులతో నన్ను చదివించేవాళ్ళు.
నేను ఎంసెట్ ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్న రోజులవి. ఒకరోజు ఆదిత్య బావ, మా అన్నయ్య ఇద్దరు రోడ్డు మీద ఇద్దరు ఆడపిల్లల్ని ఫాలో చేయడం నేను చూశాను. ఆ ఇద్దరు కూడా స్కూల్ పిల్లలే. వాళ్ళని నేను దూరం నుంచి సరిగ్గా చూడలేదు. మా అన్నయ్య ఆదిత్య బావ ఇంటికి రాగానే వాళ్లకు క్లాస్ పీకడం స్టార్ట్ చేశాను. అప్పుడు మా అన్నయ్య చెప్పాడు, ఆ ఇద్దరిలో ఒక అమ్మాయిని మన బావ ప్రేమిస్తున్నాడని. నేను బావని తన లవ్ స్టోరీ చెప్పమని బలవంతం చేశాను. ఆదిత్య బావ తన లవ్ స్టోరీని మాకు చెప్పాడు. అంటే మీ గురించే మధురిమ గారు అని అంటుంది. మా ఆదిత్య బావ లవ్ స్టోరీ విన్న తర్వాత నాకు మిమ్మల్ని వెంటనే చూడాలనిపించింది. వెంటనే మేము ముగ్గురము మీరు చదువుతున్న స్కూల్ దగ్గరికి వచ్చేసాము. మీరు రెండు జడలు వేసుకుని వీపున స్కూల్ బ్యాగ్ తగిలించుకొని పక్కన మీలాగే మరో అమ్మాయి ఉంటే ఆ అమ్మాయిని తిడుతూ, మరో పక్క మరో అమ్మాయి ఉంటే మీ ముగ్గురు స్కూల్ నుంచి ఇంటికి వెళ్తున్నారు. మధ్యలో మీరు. అప్పుడే మొదటిసారి నేను మిమ్మల్ని చూశాను. మీరు చాలా క్యూట్గా ఉన్నారు. మిమ్మల్ని చూసిన నేను ఆశ్చర్యపోయాను. స్కూల్కి వెళ్ళే పిల్లను నువ్వు ప్రేమించావా బావా అని మా బావను ఆట పట్టించాను. అప్పుడు చెప్పాడు మా బావ, ప్రేమించడం ఏంటే, మధుకి నాకు మా చిన్నతనంలోనే పెళ్లి కూడా జరిగిపోయింది. అది నా భార్యనే. మా ఇద్దరి మధ్య 7 ఏళ్ల గ్యాప్ ఉందని చెప్పాడు. తన భార్యనే ప్రేమిస్తున్నాడా అని మా బావ వైపు చూస్తూ, మా బావ లాంటి ప్రేమికుణ్ణి నేను ఇప్పటిదాకా ఎక్కడా చూడలేదండి. మా బావ లవ్ స్టోరీ తెలుసుకున్న తర్వాత నాకు కూడా మా బావ మిమ్మల్ని ప్రేమించినట్లే మా బావ లాంటి మనిషి నా లైఫ్లోకి రావాలి, అతడు నన్నే తన ప్రాణంగా ప్రేమించాలి అని అతని కోసం కలలు కనేదాన్ని. నేను బీటెక్లో జాయిన్ అయినప్పుడు విజయ్ అన్నయ్య, ఆదిత్య బావ ఇద్దరు అదే కాలేజీలో బీటెక్ 4th year చదువుతున్నారు. అప్పుడే మా విజయ్ అన్నయ్య ఫ్రెండ్స్ అందరూ నాకు పరిచయం అయ్యారు. నా లైఫ్ చాలా సరదాగా సాగిపోయేది. నన్ను ప్రేమగా చూసుకునే మా అమ్మ నాన్న, నన్ను అర్థం చేసుకుని నాకు ఏది కావాలన్నా నేను అడగకుండా నా ముందు తెచ్చిపెట్టే మా అన్నయ్య, మా ఆదిత్య బావ. నా లైఫ్ చాలా అందంగా సంతోషంగా ఆ 2 ఇయర్స్ గడిచిపోయాయి. నేను బీటెక్ థర్డ్ ఇయర్కి వచ్చాను. మా అన్నయ్య ఆదిత్య బావ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఎంబీఏ కంప్లీట్ చేసి సొంతంగా బిజినెస్ పెట్టాలని బ్యాంకు లోన్ కోసం అప్రూవల్ కోసం తిరుగుతున్న రోజులవి. కానీ నా లైఫ్లో మా ఆదిత్య బావ లాగా నన్ను ప్రేమించే వ్యక్తి కోసం నేను ఎదురు చూస్తున్నాను.
అనుకోకుండా ఒకరోజు ఒక వ్యక్తి నాకు పరిచయం అయ్యాడు. అలా అనుకోకుండానే 4-5 సార్లు ఆ వ్యక్తి నన్ను కలిశాడు. అలా కొద్ది రోజుల్లోనే మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అయ్యాం. ఫోన్లో మాట్లాడుకోవడం, ఆ ఫోన్లోనే గంటల సేపు ఆ వ్యక్తితో చాటింగ్ చేయడం, అలా మేమిద్దరం ఇంకా చాలా దగ్గరయ్యాము. ఒక్క రోజైనా ఆ వ్యక్తిని నేను కలవకపోయినా చూడకపోయినా ఆ రోజు నాకు గడిచేది కాదు. ఆ వ్యక్తి కూడా నా పట్ల చాలా కేరింగ్గా ఉండేవాడు. నేను ఎదురు చూస్తున్న వ్యక్తి నా లైఫ్లోకి వచ్చేశాడు అనుకుని తెగ మురిసిపోయాను. మా అన్నయ్యకి, ఆదిత్య బావకి ఆ వ్యక్తిని పరిచయం చేసి ఆ వ్యక్తి గురించి వాళ్లకు చెప్పాలనుకున్నాను. కానీ కొన్ని కారణాల వల్ల ఆ ఇద్దరు నాకు అందుబాటులో లేరు. ఒకరోజు ఉన్నట్లుండి ఆ వ్యక్తి నాకు ఫోన్ చేసి నేను ప్రమాదంలో ఉన్నాను, తాను ఉన్న చోటుకు నన్ను రమ్మన్నాడు. నేను వెనక ముందు ఆలోచించుకోకుండా కంగారు పడిపోతూ అతను ఉన్న ప్లేస్కి వెళ్ళాను. ఆ రోజు అతను నాకు ప్రపోజ్ చేద్దామని తన ప్లేస్కి నన్ను పిలిపించాడట. మొదట నాకు అతని మీద చాలా కోపం వచ్చింది. తరువాత అతను నాకు ప్రపోజ్ చేసే విధానం నాకు నచ్చింది. నేను అతనిని ప్రేమిస్తున్నానని నా మనసు కూడా చెప్పడంతో అతని ప్రపోజల్కి నేను ఒప్పుకున్నాను. తొందరపాటుతనంతో ఇద్దరం ఒకటయ్యాం. నేను చాలా కంగారు పడుతుంటే ప్రెగ్నెన్సీ రాకుండా మనం ప్రికాషన్స్ తీసుకుందాము, కంగారు పడకు అని చెప్పి నన్ను తనలో కలుపుకున్నాడు. నేను తప్పు చేశాను అని బాధపడుతుంటే నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, కంగారు పడకు, నేను సొంతంగా బిజినెస్ పెడుతున్నాను, నేను త్వరలోనే నా లైఫ్లో సెటిల్ అవుతాను, నీ చదువు పూర్తయిన వెంటనే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని నాతో చెప్పాడు. అప్పటి వరకు మనం ఇలానే రిలేషన్షిప్లో ఉందాము అని నాకు ధైర్యం చెప్పాడు. నేను ఒప్పుకున్నాను. అలా మేము కలిసినప్పుడల్లా ఒకటయ్యే వాళ్ళము. ఒకరోజు తన బర్త్డే అని నన్ను తన రూమ్కి పిలిపించాడు. తన బర్త్డే కదా, ఈ రోజు నైట్ తనతోనే స్పెండ్ చేయమని నన్ను రిక్వెస్ట్ చేశాడు. సరే అని అందుకు ఒప్పుకున్నాను. ఆ సమయంలోనే తనకు ఫోన్ వచ్చింది. తనకేదో అర్జెంట్ వర్క్ రావడంతో అలానే మనకి నైట్ కూడా ఫుడ్ తీసుకుని వస్తాను, నన్ను తన ప్లేస్లో ఉండమని త్వరగా వచ్చేస్తానని చెప్పి తాను బయటికి వెళ్ళాడు. నాకు ఏమీ తోచక మొదటిసారి తన రూమ్ని మొత్తాన్ని పరీక్షగా చూశాను. ఆ రూమ్ వెనకాలే మరో సీక్రెట్ రూమ్ ఉందని నాకు తెలియదు. పొరపాటున నా చేయి తగలడం వల్ల ఆ సీక్రెట్ రూమ్ ఓపెన్ అయ్యింది. అందులో ఏముందోనని లోపలికి వెళ్ళి చూశాను. ఆ గది లోపల గోడల మీద ఉన్నది చూసిన తరువాత ఒక్కసారిగా నా కాళ్ళ కింద భూమి కంపించినట్లయింది.
ఆ రూమ్ మొత్తం గోడలపై మధురిమ ఫోటోలే ఉన్నాయి. ఆ ఫోటోల కింద I love you Madhu, I want you Madhu, I want marry you Madhu అని ఎర్రటి అక్షరాలతో రాసి ఉన్నాయి. ఆ వీడియోలో సునీత చెప్తున్న మాటలు వింటున్న ఆదిత్యకి కోపంతో తన చేతి పిడికిలి బిగుసుకుంది. ఆ వీడియోని చూస్తున్న ప్రతాప్కి ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి. మరోపక్క మధు ప్రతాప్ని గమనిస్తూనే ఉంది. ఆ గది గోడల నిండా మధురిమ ఫోటోలను చూసి వాటి కింద రాసి ఉన్న రాతలను చూసి నా మతి పోయింది. మధుకి ఇతనికి సంబంధం ఏంటి అని అనుకుంటూ అటువైపు గోడకు ఒక బోర్డు మీద ఆదిత్య బావ ఫోటో, మా అన్నయ్య ఫోటో, శిరీష అక్క, భానుశ్రీ అక్క, విక్రమ్ అన్నయ్య ఫోటోలతో పాటు నా ఫోటో, నా ఫ్రెండ్స్ ఫొటోస్ కూడా ఆ బోర్డు మీద ఉన్నాయి. ఆ బోర్డును చూసి ఆశ్చర్యపోయాను. నా ఫోటోకి ఇంటూ మార్కు వేసి ఉంది. అసలు ఇతడు ఎవరు? మా అందరి ఫోటోలు ఇక్కడ ఎందుకు పెట్టుకుని ఉన్నాడు? మాతో ఇతనికి ఏం పని? ముఖ్యంగా మధురిమ ఫోటోలు ఇక్కడ ఎందుకు ఉన్నాయో నాకు అర్థం కాలేదు. నాలో వణుకు మొదలయ్యింది. వెంటనే ఆ ప్లేస్ నుంచి బయటికి వచ్చేశాను. నేను వెంటనే అక్కడి నుండి హాస్టల్కి బయలుదేరాను. దారి మొత్తం అతను ఎవరో ఏంటో తెలియకుండా తొందరపడి ప్రేమించి తప్పు చేశానా అని నా మనసుకు పదే పదే అనిపించింది. అసలు అతను ఎవరు? అలా ఆలోచనలతోనే నేను హాస్టల్కి చేరుకున్నాను. నాలో ఇంకా వణుకు తగ్గలేదు. వాడు ఎక్కడ నాకు ఫోన్ చేస్తాడేమోనని భయంతో నా ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసేశాను. వాడు ఎవడు? మా ఫోటోలు అక్కడ ఎందుకు ఉన్నాయి? నన్ను కావాలని టార్గెట్ చేసి తనతో ప్రేమలోకి దింపాడా? నాతో అతనికి ఏంటి శత్రుత్వం? మరి మధురిమ ఫోటోలు అక్కడ ఎందుకు ఉన్నాయి? రాత్రంతా నాకు ఇవే ఆలోచనలు. భయంతో సరిగ్గా నిద్ర కూడా పోలేదు. తెల్లారింది. నా హాస్టల్కి ఎదురుగా వాడు వచ్చి నిలబడి ఉన్నాడు. వాడిని చూసి నాకు చాలా భయం వేసింది. ఆ సమయంలో నేనేం చెయ్యాలో నాకు తోచలేదు. ఈ విషయాలన్నీ మా అన్నయ్యకి, మా బావకి చెప్పాలని చూశాను. కానీ చెప్పలేకపోయాను. చెప్తే మా బావ, మా అన్నయ్య ఖచ్చితంగా వాడిని చంపేస్తారు. నేను ఇలా ఆలోచిస్తూ ఉండగానే నా రూమ్మేట్ ఫోన్కి కాల్ చేశాడు వాడు. నా రూమ్మేట్ తన ఫోన్ వైపు చూసి, నీ బాయ్ ఫ్రెండ్ నాకెందుకు కాల్ చేస్తున్నాడే, మాట్లాడు అని నవ్వుతూ తన ఫోన్ని తెచ్చి నా చేతిలో పెట్టింది. నా చేతులు వణుకుతున్నాయి. నా రూమ్మేట్ ఫోన్ నెంబర్ కూడా వాడి దగ్గర ఉందా అని ఆశ్చర్యపోయాను. నాకు వాడితో మాట్లాడాలంటేనే భయం వేసింది. ఇంకా నేను నిద్రలేవలేదు. సునీత నిద్రలేచిన తర్వాత ఫోన్ చేయిస్తాను అని నా రూమ్మేట్తో వాడికి చెప్పించాను.
ఎంతసేపైనా వాడు మా హాస్టల్ ముందు నుంచి కదల్లేదు. కాలేజీకి పోకుండా వాడికి భయపడి ఎంతసేపని నేను ఇలా రూమ్లో కూర్చుని ఉంటాను? నేను ఏ తప్పు చేయలేదు. నేను ఎందుకు వాడిని చూసి భయపడాలి? అసలు వాడెవడో, వాడి దగ్గర మా ఫోటోలు ఎందుకు ఉన్నాయో, ఆ ఫోటోలతో మమ్మల్ని వాడు ఏం చేయాలనుకుంటున్నాడో తెలుసుకోవాలనుకున్నాను. నాలో లేని ధైర్యాన్ని తెచ్చుకున్నాను. నా ఫోన్ని తీసుకొని ఫోన్ ఆన్ చేశాను. వాడికి ఫోన్ చేశాను. ఫస్ట్ రింగుకే నా ఫోన్ని లిఫ్ట్ చేసి, what baby, నేను వచ్చేంత వరకు నా రూమ్లో ఉండమని నేను చెప్పాను కదా, నాతో ఒక్క మాటైనా చెప్పకుండా అలా రూమ్ నుండి నీ హాస్టల్కి వచ్చేస్తే నేనేమనుకోవాలి? పైగా నీ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నావు, ఏమైంది బేబీ, ఎనీ ప్రాబ్లం అని ప్రేమగా నన్ను ఒక పక్క కోప్పడుతూనే నన్ను వాడు అడిగాడు.
ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ని నా స్టోరీకి అందిస్తారని అనుకుంటున్నాను. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.